This is Venky Rocks. ఇంకా తెలుసుగా మీకు, ఆ, వెంకీ రాక్స్ వచ్చాడంటే ఒక రాకింగ్ వెంచర్తో వచ్చి ఉంటాడు, మీకు అర్థం చేసుకుని ఉండొచ్చు. సో ఎస్, మీరు అనుకున్నట్టే ఈరోజు మనం ఒక మంచి రాకింగ్ వెంచర్తో వచ్చాము. అది five acres venture. See the background of me.
Venture అయితే చాలా బాగుంది. ఆ, మరి లొకేషన్ ఎక్కడ, ఈ ప్రైస్ ఏంటి, డిమాండింగ్ లొకేషన్ ఉందా లేదా, ఇవన్నీ వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? So let's get into this. So ఈ వెంచర్ వచ్చేసి మనకి upcoming Pharma City and the fourth సిటీకి ఆనుకొని దగ్గరలో యాచారం మండలానికి నాగార్జున సాగర్ హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ మీరు రేట్లు చూసినట్టయితే ఈ చుట్టుపక్కల యాచారం చుట్టుపక్కల మనకి డిటిసిపి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్స్ వచ్చేసి పదివేల నుంచి మొదలు పెట్టుకొని పదిహేను వేల వరకు ఉన్నాయి. ఆ, నేను పర్సనల్గా దాదాపు ఈ చుట్టుపక్కల ఒక పది వెంచర్స్ తిరిగాను. ఆ, మీరు ఎలా అయితే ప్లాట్ కొనడానికి ఒక నాలుగైదు రకాల వెంచర్లు తిరిగి వెతికి అక్కడ లాభ నష్టాలు ఎలా బేరీజ్ వేస్తారో అలాగనే నేను మీకోసం మన వెరిఫైడ్ ప్రాపర్టీ కంపెనీ నుంచి ఈ చుట్టుపక్కల వెంచర్లు తిరిగాను. తిరిగి అక్కడ రేట్లు, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ నోట్ చేసుకున్నాను. దాంతోపాటు ఈ వెంచర్ని నేను కంపేర్ చేసి చూశాను. కంపేర్ చేసి చూస్తే the best part is the location. Location ఎందుకు బెస్ట్ అంటున్నానంటే ఈ వెంచర్ సాగర్ హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. And the second best point is the price, six thousand rupees square yard, కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే.
ఈ వెంచర్ ఆల్రెడీ ఫుల్ డెవలప్ చేసి ఉంది. ఈ వెంచర్లో ఓన్లీ లిమిటెడ్ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. ఐదు ఎకరాల వెంచర్ ఇది. ఐదు ఎకరాలు కూడా ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ ఇది. కంప్లీట్గా ప్లాంటేషన్ తోటి రోడ్లు thirty feet and forty feet roads divide చేసి ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వెంచర్ చుట్టుపక్కల వచ్చేస్తే మీకు ఆ, అద్భుతమైన greenery, rocks and hills. Six naught five square yards అంటే ఒక ఐదు గుంటలకి ఆ, ఒక ప్లాటు. అండ్ అంత అంతగా పెట్టలేము, అంత ఎక్కువ అయితే ఇన్వెస్ట్మెంట్ తక్కువలో చూద్దాం అనుకునే వాళ్ళకు కూడా రెండున్నర కుంటలు అంటే ఆరు వందల ఐదు గజాల నుంచి కట్ చేసి మనం మూడు వందల రెండు గజాల్ని ఆ, రెండున్నర కుంటలుగా కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం మనం ఆ, అడిగిన వాళ్ళ కోసం, మన వ్యూయర్స్ కోసం. ఎవరైనా ఫస్ట్ టైం హోమ్ బయర్స్ కానీ లేదంటే ఎవరైనా ఫామ్ ల్యాండ్లో ఉండాలి అని అనుకున్న వాళ్ళకి the best venture ఇది. ఒకసారి కనుక మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే కొనకుండా మీరు వెళ్ళరు, అది నా గ్యారంటీ. ఎవరికైతే ఫామ్ స్టే చేయాలనుకుంటున్నారో, ఆ ఫామ్ ల్యాండ్లో లైఫ్ స్పెండ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి this is the best venture. ఒకసారి వీలైతే ఎవరైతే ఫామ్ ల్యాండ్లో ఫామ్ ల్యాండ్ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఫామ్ ల్యాండ్ వెంచర్ కోసం చూసే వాళ్ళ కోసం this is the best venture. మీరు ఒకసారి రండి, ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఆ, ఇంకా డిస్కౌంట్స్ కావాలంటే you can call me directly, we can talk. I'm promising you I will give you the best deal and best discount.
Six thousand rupees launching price మాత్రమే. డిసెంబర్ ఫస్ట్ నుంచి ప్రైస్ థౌసండ్ రూపీస్ పెరగబోతుంది.
Thank you, thank you very much. Bye.